Hello friends, Nikhilmaliyakal ఉన్నపలంగా చిన్ని సీరియల్ నుంచి మాయమైపోవడానికి గల కారణం నిఖిల్ మన ముందుకైతే సరికొత్త సీరియల్తో అయితే ముందుకు వస్తున్నాడు. అయితే ఇప్పటికే ఆ సీరియల్లో హీరోగా కన్ఫర్మ్ అయ్యాడు, కానీ ఆ సీరియల్ పేరు ఇంకా heroine పేరు అయితే ఇంకా బయటికి అయితే రానివ్వట్లేదు. అయితే ఆ సీరియల్ పేరు జాబిలమ్మ నీకు అంత కోపమా అనేసి తెగ అయితే వైరల్ చేసేశారు. కానీ ఆ నేమ్ అయితే కాదంట. అయితే ఇప్పుడు ఆ సీరియల్ పేరు ప్రేమ అంటూ కొత్తగా ఈ టైటిల్ అయితే నెట్టింట్లో వైరల్గా మారిపోయిందని చెప్పవచ్చు. అయితే ఆ సీరియల్లో నిఖిల్కి జంటగా heroine మాత్రం ఇప్పటికీ ఇంకా రివీల్ చేయలేదు. అయితే చాలామంది కావ్య అయినా యష్మి అయినా ఉంటుంది అనేసి అనుకున్నారు. అయితే కావ్య, యష్మి అయితే ఇద్దరిలో ఒకరు కూడా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. యష్మిని అయితే అప్రోచ్ అయ్యారు, కానీ యష్మి అయితే ఒప్పుకోలేదంటూ వార్తలు అయితే వచ్చాయి. ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఆ సీరియల్లో నటించే అవకాశమే లేదు. అయితే కొత్తగా ఇప్పుడు వేరొక పేరు అయితే వినిపిస్తుంది. అది ఎవరో కారు, మన debjani Modak అయితే ఈ పేరు గట్టిగా వినిపిస్తుంది. నిఖిల్కి జోడీగా debjani Modak అయితే heroine గా నటించబోతుంది అంటూ. మరి ఈ వార్తల్లో నిజమెంత అని తెలుసుకోవాలనుకుంటే మనం సీరియల్ వచ్చిన వరకు అయితే వేచి చూడాల్సిందే. ఇటీవల ఉగాది స్పెషల్ ఈవెంట్లో అయితే దెబ్జాని నిఖిల్ అయితే ఆదివారం పరివారం షోకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వీళ్ళిద్దరిని చూసి జోడీ బాగుందంటూ చాలామంది అయితే కమెంట్స్ అయితే పెట్టేశారు. అలాగే నిఖిల్కి జోడీగా ప్రేరణ కంభంని కూడా తీసుకునే ఆలోచనలో ఉన్నారంటూ కొంతమంది అయితే అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చిన్ని సీరియల్లో prerana kambam నటిస్తుంది నిఖిల్కి భార్యగా అంటూ చాలా ప్రచారాలు అయితే వచ్చాయి. కానీ అందులో ఎలాంటి నిజం అయితే లేదంటూ తేల్చి పడేశారు. అంటే మరి రాబోయే ఎపిసోడ్లో నటిస్తుందో లేదో తెలియదు, కానీ ప్రజెంట్ అయితే లేదు. అలాగే మన రిషిధార, అదేనండి మన వసుధార కూడా నిఖిల్కి జోడీగా నటించే అవకాశం ఉంది అంటూ చాలామంది నెటిజన్లు అయితే అంటున్నారు. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత వసుధార అయితే ఏ సీరియల్లోనే కనిపించలేదు. మంచి అవకాశం కోసం అయితే ఎదురు చూస్తుంది. అయితే ఇప్పుడు నిఖిల్ సరసన వసుధార అయితే బాగుంటుంది, ఎందుకంటే ఫ్రెష్ పేరుగా కూడా ఉంటుంది. అలాగే వసుధార కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ స్క్రీన్పై కనిపించడంతో చాలామంది ఆమె అభిమానులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి వసుధారని కూడా తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు. మరి వీళ్ళ ముగ్గురిలో వసుధార, దెబ్జాని అలాగే ప్రేరణలో నిఖిల్కి జోడీగా ఎవరైతే బాగుంటారని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసండి. subscribe.